Hello everyone, Andhrapilla Nellore jilla. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్ రెసిపీ అండి. ఎవరైనా చాలా తేలిగ్గా చేసుకునే రెసిపీ, పదిహేను నిమిషాల్లో చేసేసుకునేది. మనం సాయంత్రం అప్పుడు కానీ ఉదయం అప్పుడు కానీ ఎప్పుడైనా పదహైదు నిమిషాల్లో చేసుకునే స్నాక్స్ లాగా అండి. ఉదయం టిఫిన్కి బదులు కానీ సాయంత్రం టిఫిన్కి బదులు కానీ చాలా రుచిగా చేసుకునే సేమ్యా పులిహోర. ఇందులో శ్రమ అయితే ఎక్కువ లేదండి. మనకి కావాల్సిన పదార్థాలు సేమియా, నిమ్మకాయ, అలాగే వీటికి పోపు పెట్టుకునేదానికి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, మినప్పప్పు, వేరుశనగపప్పు, జీడిపప్పు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి. అలాగే ఇప్పుడు ఒక గిన్నె తీసుకుందాము. మనము ఒక పావు కేజీ సేమియా పులిహోర చేసుకునేటట్టయితే ఈ పావు సేరు గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ని తీసుకుందాము. మూడు గ్లాసులు వాటర్ని తీసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని వాటర్ని కాచుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోండి. ఈలోపు వాటరు మరుగుతుంటాయి. ఇప్పుడు ఇలా ఒక గ్లాసు సేమియాని తీసుకోండి. ఇది పావు సేరు ఉంటుందండి గ్లాసు. చూడండి, ఇది నేను ఒక గ్లాసు సేమియాని తీసుకుంటున్నాను. నేను ఒక గ్లాసుని తీసుకుంటున్నానండి. మీ ఇంట్లో ఎక్కువ మంది ఉన్నట్లయితే మీరు క్వాలిటీని పెంచుకోవచ్చు. ఇప్పుడు రెండు గ్లాసు సేమియాని తీసుకోవచ్చు. నేనైతే మేము మా ఇంట్లో ఇద్దరమే తింటున్నామండి, అందువల్ల ఒక పావు సేరు సేమియాని తీసుకున్నాను నేను. మీరు ఎక్కువ మంది ఉన్నట్లయితే మీరు ఎక్కువ సేమియా తీసుకోవాలనుకుంటే రెండు గ్లాసులని తీసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియా కరుసుకోకుండా జిగట జిగటగా లేకుండా మనకి పొడి పొడిగా పులుకులు పులుకులుగా మనకి నోటికి బాగా పులుకులు పులుకులుగా తగులుతూ తినాలంటే ఇలా చూడండి, కొంచెం ఆయిల్ని ఈ వాటర్లో తీసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ని తీసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపు తీసుకోండి. ఈ వాటర్ని కొంచెం మరగనివ్వండి. ఇప్పుడు ఇది మనము పావు కేజీ సేమియా తీసుకున్నాం కాబట్టి ఈ ఒక్క నిమ్మకాయను మాత్రం వేసుకోవద్దండి, చాలా పులుపు అయిపోతుంది. అలాగే ఇప్పుడు ఒక హాఫ్ చెక్క నిమ్మ దబ్బని తీసుకోండి, సరిపోతుంది. ఇలా ఒక హాఫ్ దబ్బ తీసుకోండి. చూడండి, వాటర్ అయితే ఇప్పుడు బాగా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు ఈ హాఫ్ కేజీ పావు కేజీ సేమియాని ఇందులో యాడ్ చేసుకోండి. ఎక్కువసేపు అయితే ఉడికించకండి, మెత్తగా అయిపోతుంది. ఒక ఇరవై పర్సెంట్ ఉడికి ఉడికించుకోండి, సరిపోతుంది. చూడండి, మనకి ఇరవై పర్సెంట్ అయితే ఇలా ఉడికిందండి. మనము ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక జల్లెడ మూకిల్లో వడకట్టుకుందాము. చూడండి, ఇలా ఇప్పుడు ఇది మనకి పొడి పొడిగా రావాలంటే ఇలా కొన్ని వాటర్ని ఇలా పోసేసామంటే మనకి చాలా అంటే చాలా పొడి పొడిగా ఉంటుంది. మనం తినేటప్పుడు చాలా బాగుంటుందండి, మనకి నోటికైతే కరుసుకోదు. ఇలా ఇలా పొడి చేసుకున్నట్టు ఇలా వాటర్ పో చల్లటి వాటర్ని వదిలేయండి, బాగుంటుంది. ఈ సేమియా ఈలోపు వాటర్ ఉడిగేలోపు మనము దీనికి తాలింపు రెడీ చేసుకుందాము. ఇప్పుడు గ్యాసు ఆన్ చేసి ఒక బాండీలి పెట్టుకుందాము. ఇప్పుడు ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కింది. ఇందులో ఒక రెండు ఎండుమిర్చిని తీసుకోండి. అలాగే కొంచెం ఆవాలు తీసుకోండి. ఆవాల్ని బాగా వేగనివ్వండి. కొంచెం జీలకర్ర తీసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం మినప్పప్పు, పచ్చెనగపప్పు తీసుకోండి. అలాగే కొన్ని వేరుశనగ గుళ్ళను తీసుకోండి. ఇవి బాగా వేగనివ్వండి. ఇప్పుడు కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చిని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే కొన్ని జీడిపప్పును కూడా తీసుకోండి. వీటిని కూడా కలర్ మారే వరకు వేగనివ్వండి. ఇప్పుడు వేగేటప్పుడు కొంచెం కరివేపాకును కూడా తీసుకోండి. చూడండి, వేరుశనగపప్పు, జీడిపప్పు, పచ్చెనగపప్పు ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించినట్లయితే మనము ఈ సేమియా ఉప్మా తింటున్నప్పుడు పంట కింద బాగా మనకి మంచి టేస్ట్ తగులుతూ తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, పప్పులు అయితే బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు వేసుకోండి. అలాగే టేస్ట్కి సాల్ట్ని తీసుకోండి. వీటిని గరిటెతో బాగా కలిపెట్టేసేయండి.
ఇప్పుడు మనం వడబోసుకున్న సేమియాని ఇందులో యాడ్ చేసుకోండి. చూడండి, ఇందులో నుంచి అయితే వాటర్ బాగా ఉడికిపోయింది. ఈ సేమియాని మనం ఇప్పుడు ఈ పోపులో యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు గరిటతో బాగా తిప్పుకోవాలి. చూడండి, హాఫ్ లెమన్ తీసుకోండి, ఇలా రసాన్ని పిండేసుకోండి. అంతేనండి, సేమియా నిమ్మకాయ పులిహోర చాలా బాగా వచ్చేసింది. చూడండి, మనకి పొడి పొడిగా చూడండి ఎంత బాగుందో. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్.